2024లో రైల్వే ఉద్యోగిగా మారే అద్భుత అవకాశం Mallam Creations అందిస్తోంది మీకోసం. రైల్వే ఉద్యోగాల చరిత్రలో 2019 గ్రూప్ డి అండ్ NTPC లో 1000కి పైగా ఉద్యోగాలు మన యాప్ ద్వారా సాధించడం జరిగింది. అతి తక్కువ ప్రైస్ తో ప్రత్యేకంగా RRB NTPC, group D, RPF, technician కోర్సులు అందించడం జరుగుతుంది. Mallam Creations యాప్ డౌన్లోడ్ చేసుకోండి, రైల్వే ఉద్యోగం సాధించండి. కోర్సెస్ వివరాల కోసం ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి: 9182690143.
Hi hello welcome back to our channel Mallam Creation. So friends, చాలా మంది అయితే ntpc నోటీస్ గురించి అయితే అడుగుతా ఉన్నారు. సో దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు సంబంధించి మనకు RRB NTPC నుంచి అయితే నోటిఫికేషన్ అతి త్వరలో నెక్స్ట్ మంత్ వీక్ అయితే రాబోతా ఉంది. సో దానికి సంబంధించి మనం ఫుల్ డీటెయిల్స్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా చూసి మీ మిత్రులతో అయితే షేర్ చేయండి. దానికంటే ముందుగా మన Mallam Creations యాప్ ఇంకెవరైనా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. RRB NTPC సంబంధించి అండ్ స్టాటిక్ GK 50 previous సంబంధించి అన్ని కూడా మన యాప్లో అప్డేట్ చేయడం జరిగింది. లేటెస్ట్ అప్డేటెడ్ వర్షన్ తీసుకురావడం జరిగింది కాబట్టి ఒకసారి చూడండి. కోర్స్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇక నోటీస్ చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చు, assessment of vacancies for the post of non technical popular category under graduation సంబంధించి అండ్ గ్రాడ్యుయేట్ సంబంధించి రెండు కూడా ఇవ్వడం జరిగింది. మనకు టోటల్గా పోస్ట్ వచ్చేసి 10,884 పోస్టులకైతే నోటీస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇది ఇంకా అఫీషియల్గా అయితే రాలేదు, ఇది నార్మల్గా నోటీస్ అయితే వచ్చింది. అయితే ఒకసారి మనకి ఇక్కడ సౌత్ సెంట్రల్లో సికింద్రాబాద్కి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 288 పోస్టులు ఉన్నాయి. అయితే చాలా మంది అడుగుతున్నారు ఈ పోస్టులు ఇవే వస్తాయా, ఇంత తక్కువ నోటిఫికేషన్ వచ్చింది ఏంటి అని చాలా మంది అనుకుంటున్నారు. సో మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి పోస్టులు ఏ విధంగా పెరుగుతాయి, ఎట్లా పెరుగుతాయి అనేది కూడా ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. సో RRB NTPC 2024 సంబంధించి 10,880 పోస్టులతో వేకెన్సీతో అయితే మనకు నోటీస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అయితే ఏజ్ లిమిట్ ఎట్లా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, సిలబస్ ఏంటి, క్వాలిఫికేషన్స్ ఏంటి, నెక్స్ట్ ఈ టాపిక్స్ చదివితే చాలు. మనకి NTPCలో మెయిన్గా కొన్ని టాపిక్స్ అయితే ఉంటాయి, ఇంపార్టెంట్ టాపిక్స్. దాని నుంచి 10 to 20 marks అయితే రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ టాపిక్స్ ఏంటి అనేది కూడా క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక పోస్టులు అనేది పెరుగుతాయా పెరిగాయా అనేది కూడా చాలా మంది డౌట్ ఉన్నది. మీరు ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు. సో వీటన్నిటి గురించి పూర్తిగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే ఖచ్చితంగా మీ మిత్రులతో షేర్ చేయండి. RRB NTPC jobs notification 2024 సంబంధించి ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాము. క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్తా, ప్రతి ఒక్కటి కూడా ఒకసారి చూడండి. ఏజ్ లిమిట్ వచ్చేసి UR 18 to 33 అండి. యాజ్ పర్ the notification ఇప్పుడు ఏదైతే JE కానీ ALP కానీ ఎట్లా రిలీజ్ అయిందో సేమ్ యాజ్ యూజువల్గా 3 years Covid age relaxation అయితే ఇస్తున్నారు కాబట్టి అప్ టు 33 వరకు అయితే ఉంటుంది ఓపెన్. అండ్ అలాగే ఒకసారి 2024 నోటిఫికేషన్ సంబంధించి OBC వచ్చేసి 3 years extra ఉంటుంది. SC ST వాళ్ళకైతే 5 years, అంటే 38 years వరకు కూడా రాసుకోవచ్చు SC ST వాళ్ళు. సో ఇది నార్మల్గానైతే యాక్చువల్ ఏజ్ అయితే 18 to 30 ఉండేది. కోవిడ్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు కాబట్టి ఇంకొక 3 years అయితే పెంచడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి ఇంటర్ గ్రాడ్యుయేషన్ రెండు ఉంటాయండి. ఇంటర్తో లెవెల్ 2 సంబంధించి 3కి సంబంధించి కొన్ని పోస్టులు ఉంటాయి. అండ్ గ్రాడ్యుయేషన్ సంబంధించి మిగతా పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ వేటి వేటికి ఏమేమి ఉంటాయి ఏంటి అనేది ఈ PDF అయితే మన టెలిగ్రామ్ ఛానల్ Mallam Creations ఇస్తా. క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది కాబట్టి అందులో చూసుకోండి. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ట్రాఫిక్ అసిస్టెంట్ కానీ, commercial apprentice, station master, goods guard వీటన్నిటికి సంబంధించి ఒకసారి చూడొచ్చు.
Next name of the post, అసలు ntpcలో ఏమేమి పోస్టులు ఉంటాయి మనకు అని అంటే junior clerk cum typist, assistant clerk cum typist, junior time keeper, train clerk, commercial cum ticket clerk, traffic assistant, goods guard. Goods guard అంటే ఇప్పుడు ట్రైన్ మేనేజర్ అని పెట్టారు కొత్తగా పేరు. సో కాబట్టి senior commercial cum ticket clerk, ఇట్లా చాలా పోస్టులు అయితే ఉంటాయి. స్టేషన్ మాస్టర్ కానీ కమర్షియల్ అప్రెంటిస్ సంబంధించి. సో ఇవన్నీ కూడా మనకు నేమ్ ఆఫ్ the పోస్టులు. నెక్స్ట్ వచ్చేసి RRB NTPC సంబంధించి శాలరీ ఎట్లా ఉంటుంది అని కూడా చాలా మంది డౌట్స్ ఉండొచ్చు. ఇక్కడ ఇది వచ్చేసి పక్కకు ఫోటో వచ్చేసి ఇది ట్రైన్ మేనేజర్ సంబంధించి గూడ్స్ గార్డ్ అంటారు ఇలా, అంటే ప్రీవియస్గా ఒకసారి చూడొచ్చు. Junior cum clerk cum typist సంబంధించి 19,900 బేసిక్ పే అంటారు దాన్ని లెవెల్ 2 అయితే. అండ్ లెవెల్ 3 కానీ లెవెల్ 3కి అయితే 21,700, లెవెల్ 5 అంటే చూడండి 29,200, అండ్ లెవెల్ 6కు 3,500 4,000 ఉంటుంది కమర్షియల్ అప్రెంటిస్. స్టేషన్ మాస్టర్ సంబంధించి వస్తే మాత్రం లెవెల్ 5 శాలరీ అండి, దాదాపు 60,000 to 70,000 అయితే పడుతుంది నెలకైతే. ఇక RRB NTPC salary allowances ఎట్లా ఉంటాయి అని అంటే మెయిన్గా డియర్నెస్ అలవెన్సెస్ ఉంటాయి, హౌస్ రెంట్ అలవెన్సెస్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ ఉంటాయి, పెన్షన్ స్కీము, మెడికల్ బెనిఫిట్స్ ఉంటాయి, ఇంకా అదర్ స్పెషల్ అలవెన్సెస్ కూడా ఉంటాయి. అదర్ స్పెషల్ అంటే మెయిన్గా ఎడ్యుకేషన్ సంబంధించి పిల్లలకి ఎడ్యుకేషన్ కూడా వాళ్ళు కల్పిస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి అసలు సెలెక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది. సో క్లియర్ కట్గా చూడండి, CBT 1 ఉంటుంది, CBT 2 ఉంటుంది, CBAT computer based aptitude test ఉంటుంది, అండ్ టైపింగ్ టెస్ట్ ఉంటుంది, and DV and medical. So మొత్తం టోటల్గా 5 ప్రాసెస్ అనే 5 స్టెప్స్ అనేటివి ఉంటాయి. ఇందులో మెయిన్గా పోస్ట్ వైజ్ ఎట్లా ఉంటుంది సెలెక్షన్ ప్రాసెస్ అనేది, కొన్నిటికేమో టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది, కొన్నిటికేమో ఆ CBAT ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ సార్ ఎగ్జాంపుల్ చూడండి, కమర్షియల్ అప్రెంటిస్ స్టేషన్ మాస్టర్ సంబంధించి చూడండి, కంప్యూటర్ CBAT ఉంటుంది. సో మిగతా కొన్ని పోస్టులకు జూనియర్ అకౌంటెంట్ అసిస్టెంట్ కానీ ట్రైన్స్ క్లర్క్, మన జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ సంబంధించి కూడా వీళ్ళకు టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటాయి. సో కాబట్టి ఈ విధంగా ఉంటే ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. Next NTPC stage 1 exam pattern ఎట్లా ఉంటుంది, ప్యాటర్న్ సంబంధించి చూడండి ఒకసారి. టోటల్ 100 క్వశ్చన్స్ ఉంటాయండి, 90 మినిట్స్లో చేయాలి. 1/3 నెగిటివ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా, రైల్వేలో 1/3 నెగిటివ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మార్క్స్ వచ్చేసి 100 marks, questions number of questions 100. ఇందులో మ్యాథమెటిక్స్ 30 ఉంటాయి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 30 ఉంటాయి, జనరల్ అవేర్నెస్ 40 ఉంటాయి. సో టోటల్గా 100 క్వశ్చన్స్. సో వీటికి సంబంధించి మన Mallam Creations యాప్లో క్లియర్ కట్గా వీడియోస్ అయితే ఉండడం జరిగింది. ఒకసారి చూడండి, నీట్గా నోట్స్ రాసుకోండి తీసుకున్న వాళ్ళైతే. ఇంకా స్టేజ్ 2 ఎట్లా ఉంటుందంటే సేమ్ సిలబస్ ఉంటుందండి, దానికి దీనికి సిలబస్ అస్సలు చేంజ్ ఉండదు. కాకపోతే అడిగే ప్యాటర్న్ వేరు ఉంటుంది, కొద్దిగా హార్డ్నెస్ అనేది ఉంటుంది లెవెల్ 2లో. సో కాబట్టి లెవెల్ 2 మీన్స్ అదే స్టేజ్ 2లో, స్టేజ్ 2 అంటే ఇందులో 120 క్వశ్చన్స్ ఉంటాయి, 120 మార్క్స్ ఉంటాయి, 90 మినిట్స్లో చేయాలి. సో దీంట్లో కూడా 1/3 నెగిటివ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ స్టేజ్ 1 ఏమో CBT 1 ఏదైతే ఉందో అదేమో క్వాలిఫైయింగ్ నేచరు, ఇది వచ్చేసి మాత్రం ఖచ్చితంగా ఇందులో మార్క్స్ రావాలి. సో ఇక కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఎట్లా ఉంటుంది ఏంటి అంటే ఇప్పటికే ఇట్లా ఇమేజెస్ ఉన్నాయి కదా, సో ఈ విధంగా ఇస్తారు. సో ఫస్ట్ చూడండి క్వాలిఫై అండి, ఓన్లీ the qualifying nature, ఇందులో స్కోర్ చేయాలి మీరు అది ఇది అని అవసరం లేదు. The candidates need to secure a minimum T score అని ఉంటుంది ఇందులో 42 marks in each of the test batteries to qualify. So ప్రతి బ్యాటరీలో కూడా మనకు 42 మార్క్స్ అయితే ఈజీగా వస్తాయండి. నో ప్రాబ్లం, పెద్దగా టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. There shall be a no negative marking. ఇందులో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉండదు కాబట్టి ఈజీగా మీరు క్వాలిఫై అవుతారు. సో ఇక నెక్స్ట్ వచ్చేసి టైపింగ్ స్కిల్ టెస్ట్ అండి. టైపింగ్ స్కిల్ టెస్ట్ ఎట్లుండాలంటే క్వాలిఫైయింగ్ నేచర్, ఇది కూడా దీనికి కూడా పెద్ద మార్క్స్ అయితే ఉండయి. సో కాబట్టి ఈజీగా టైపింగ్ ఎవరికైతే వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈజీగా క్వాలిఫై అయిపోతారు. ఇక సిలబస్ చూద్దాం ఒకసారి. మ్యాథమెటిక్స్ వచ్చేసి నెంబర్ సిస్టమ్ కానీ, decimals, fractions, LCM and HCF. అంటే తెలుగులో ఏంటి అని అంటే మనకు సంఖ్యాశాస్త్రం కానీ, అండ్ ఫ్రాక్షన్స్, ఎల్సిఎం, గాసాబా కాసాబాలు, అండ్ రేషియో అనుపాతం, రేషియో అని సంబంధించి పర్సంటేజ్, శాతాలు, మెన్సురేషన్ కానీ, టైం అండ్ వర్క్, సమయం మరియు కాలము, స్పీడు, ఈ విధంగా ప్రాఫిట్ అండ్ లాస్, ఇట్లా ఒక 15 టాపిక్స్ ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జనరల్ ఇంటెలిజెన్స్లో అనాలజీస్ కానీ, completion of numbers, mathematical operations, coding, decoding. మెయిన్గా ఇవన్నీ కూడా పెద్దగా అంటే అడుగుతాడు, ఒక్కొక్క మార్క్ వస్తుంది. కానీ మెయిన్ ఇందులో కూడా కొన్ని ఇంపార్టెంట్ అయితే ఉంటాయి. ఇవన్నిటి గురించి మన దాంట్లో క్లాసెస్ అయితే ఉన్నాయి మన మల్లం క్రియేషన్స్లో. ఇంకెవరైనా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి, యాప్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఇక జనరల్ అవేర్నెస్ సంబంధించి ఇందులో ఇది నెంబర్ ఆఫ్ అండి, ఇది సముద్రం. దీంట్లో మనం ఏది వస్తుందా ఏంటి అనేది మనం పర్టికులర్ చెప్పలేం, కానీ కొన్ని మాత్రం తప్పకుండా ఇందులో చూడాల్సిందే. అందులో మెయిన్ ఏంటి ఏంటి అంటే మనకు కరెంట్ ఈవెంట్ సంబంధించి ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతాడు. హిస్టరీ అండ్ పాలిటీలలో తక్కువ తక్కువ క్వశ్చన్స్ వస్తాయి, 1 or 3, 1 or 2 వస్తాయి. అండ్ సైన్స్ సంబంధించి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. ఇక మెయిన్గా మనకు ఇలా వచ్చేటి ఏంటి అని అంటే 30 కరెంట్ జీకే టాపిక్స్ ఉంటాయండి. ఎస్, ఇది తప్పకుండా రైల్వే అంటేనే స్టాటిక్ జీకే, ఇక దాంట్లో తిరిగేలేదు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ టాపిక్స్, ఈ 30 టాపిక్స్ నేను ప్రిపేర్ చేసిన ఈ పీడిఎఫ్ మన మల్లం క్రియేషన్ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టిన ఒకసారి చూడండి. మన యాప్లో కూడా క్లియర్ కట్గా ఈ 30 టాపిక్స్ సంబంధించి తెలుగు మరియు ఇంగ్లీష్లో, తెలుగులో ఇప్పుడు కొద్దిగా లేట్ అవుతుంది, ఇంగ్లీష్లో అయితే ప్రజెంట్ అప్డేట్ చేసిన కాబట్టి తప్పకుండా తీసుకోండి. ఈ 30 టాపిక్స్ అయితే మీకు అట్లీస్ట్ NTPCలో స్టేజ్ 1 స్టేజ్ 2 కలిపి అట్లీస్ట్ 20 నుంచి 30 మార్కులు కవర్ అవుతాయి. సో కాబట్టి 30 టాపిక్స్ అవుతాయి ఇట్లా ఈ విధంగా ఉంటాయి. ఇందులో మెయిన్గా superlatives in India, national parks కానీ, tiger reserves, wild life sanctuaries కానీ, రామ్సార్ సైట్స్ కానీ, స్టేట్స్ అండ్ క్యాపిటల్ లాంగ్వేజ్, ఇట్లా నెంబర్ ఇవన్నీ చూసుకోండి మీరు. ఈ పీడిఎఫ్లు అనేది మేము అందులో ఇచ్చినాం అండ్ క్లియర్ కట్ వీడియో కూడా చేసిన. సో కాబట్టి ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ అప్డేటెడ్ ఆన్లైన్ కోర్స్ అయితే ఆల్రెడీ మనం తీసుకొచ్చినాం. 999 రూపీస్తోనే ఉంది. 1 ఇయర్ వ్యాలిడిటీ ఇచ్చినామండి. ఎక్కడ కూడా 1 ఇయర్ వ్యాలిడిటీతో ఎవరు కూడా ఇవ్వరు. సో కాబట్టి మేము 1 ఇయర్ వ్యాలిడిటీ తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో ఉంటుంది. ఇక మన మిత్రులు చాలామంది కూడా రైల్వే చరిత్రలోనే దాదాపుగా పోయినసారి NTPC గ్రూప్ డి నోటిఫికేషన్ సంబంధించి ఒక 1000 మంది పైగా మన ఛానల్ చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు జాబ్ కొట్టడం జరిగింది. అందులో కొంతమంది ఫొటోస్ అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇంకా చాలామంది ఎందరో కూడా ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా చాలా వీడియోస్లలో కూడా చేసిన ఒకసారి చూడండి. సో మీరు తప్పకుండా రైల్వే ఉద్యోగం సాధించాలనంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మన Telegram channels Mallam Creations and Easy Tricks by Sunil రెండింటిలో జాయిన్ అవ్వండి. ఇంకెవరైనా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. ఈ కంప్లీట్ పీడిఎఫ్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో ఇచ్చిన, మల్లం క్రియేషన్స్లో ఇచ్చిన, ఒకసారి చూడండి. క్లియర్ కట్గా 2024లో railway ntpc ఉద్యోగం సాధించాలనుకుంటే మాత్రం తప్పకుండా ఇంతకన్నా మంచి అవకాశం ఉండదు. సో ఇక ఇంకొకరు చాలా మంది అడిగింది ఏంటంటే అసలు పోస్టులు ఇప్పుడు 10,880 పోస్టులే పడ్డాయి కదా, మరి ఎట్లా పరిస్థితి ఏంటంటే ఒక్కసారి ఆలోచించండి. ఇది జాబ్ క్యాలెండర్గా పెడుతున్నారు కాబట్టి తప్పకుండా ఎట్లా చేసైనా జాబ్ పోస్టులు అయితే పెరుగుతాయి. పోయినసారి 35,000 పోస్టులు పడ్డాయి, ఈసారి 10,800కు ఫస్ట్ నోటీస్ అయితే రిలీజ్ చేసిర్రు, అది కూడా అన్అఫీషియల్గా వచ్చింది. సో ఇంకా అఫీషియల్గా రాలేదు. సో మనకు ఏఎల్పీ ఎట్లా వచ్చినాయి, 5,000 సంథింగ్ పోస్టులు వస్తే ఎన్ని పోస్టులు పెంచారు, 18,000 పోస్టులు పెంచారు. సో ఓవరాల్గా 13,000 పైగా పెరిగినాయి. అంటే లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ కంటే ఈ ఇయరే ఎక్కువ వచ్చినాయి. సో ఇదే విధంగా ఖచ్చితంగా మనకు Rrb ntpc సంబంధించి కూడా పెంచుతారు. ఎందుకంటే ఇప్పుడు రైల్వేలో చూస్తున్నారు అక్కడిక్కడ కొన్ని కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి, అవి ఇవి జరుగుతున్నాయి. సో కాబట్టి వాళ్ళకు కూడా మ్యాన్ పవర్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా పోస్టులు పెంచుతారు. అట్లని మీరు అప్లై చేయకుండా మేము చదవకుండా ఉంటామంటే మీరే నష్టపోతారు. ఫస్టే చెప్తున్నాను. చాలా మంది కూడా ఏఎల్పికి ఏం చేశారంటే అసలు అప్లై చేయలే. సో తర్వాత వాళ్ళు ఇచ్చిర్రు, అదంతా వేరే విషయం, కానీ ఇవ్వకపోతే అప్పుడు ఏం చేసేవాళ్ళు. సో కాబట్టి ఎప్పుడైనా మీరు అప్లై చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి నోటిఫికేషన్, అఫీషియల్ నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు స్టార్ట్ అవుతుంది. నేను మళ్ళీ వీడియో చేస్తా. ఖచ్చితంగా 2024లో రైల్వే ఉద్యోగం సాధించాలని ఎవరైతే అనుకుంటున్నారో ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మీరు తప్పకుండా సాధిస్తారు. పోస్టులు అనేవి పెరుగుతాయి తప్పకుండా. ఇది ఈ వీడియోలో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిన అనుకుంటున్నా. మరొక వీడియోలో తప్పకుండా కలుద్దాం. ప్రతి ఒక్కరు ఇంకెవరైనా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని క్లాసెస్ వినండి. Thank you so much. నేను మీ Mallam Creations YouTube channel.